సృష్టిలో ప్రతి సమస్యకి ఒక పరిష్కారాన్ని ప్రకృతి సిద్ధం చేసింది, భగవంతుడు సిద్ధం చేశాడు. అది తెలుసుకోవడం అన్నటువంటి దాని మీదనే మనం కాన్సన్ట్రేట్ చేయలేదు. ఎందుకంటే మనకి ధర్మం మీద విరక్తి లేదా సంస్కృతి మీద విరక్తి, కేవలం వేరే కోణంలో మాత్రమే ఆలోచించడం వల్ల. బట్ ఇప్పుడు శాస్త్రీయంగా పరిశోధనల్లో కూడా ఆ ప్రకృతి నియమంలోని నిజాలు బయటపడుతున్నాయి. తాజాగా లొట్టి పిట్టగా ఎడారి ఓడగా పేరు తెచ్చుకున్న ఒంటె అంటే చిన్నారులకి మామూలుగా ఎంతో ఇష్టం. దాన్ని ఎక్కితే మొదటి అంతస్తు నుంచి చూస్తున్నంత అనుభూతి ఉంటుంది. పిల్లలకి ఆనందాన్ని పంచేటటువంటి ఈ ఒంటెలు ఇప్పుడు చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరికీ రక్షణగా సైతంగా నిలుస్తాయని తాజా అధ్యయనం ఒకటి గట్టిగా నమ్ముతుంది. 26 రకాల పాముల విషాలని సైతం తట్టుకునేంత అద్భుతమైన శక్తి సామర్థ్యాలు ఒంటె కన్నీటికి ఉందట. ఇది ఓ పరిశోధనా బృందం అభిప్రాయపడుతోంది. ఇసుక తుఫాన్లు, చుక్క నీరు లేని ఎడారి ప్రాంతం, ఒళ్ళు కాలి మండిపోయేంత ఎండ, ఇలా అత్యంత ప్రతికూల పరిస్థితుల్లోనూ అవలేలగా బతికే గుణం ఒంటెకు ఉన్నట్టే ఆ ఒంటె కన్నీటికి అసాధారణ శక్తి ఉందని పరిశోధకులు చెప్తున్నారు.